Jayashree Liberty Hospitals on the occasion of eleventh anniversary, free O P consultation and twenty percent discount in O P. Contact.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. మనతో పాటు ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి రవికిరణ్ గారు. రవికిరణ్ గారు నమస్కారం.
నమస్కారం సార్ కేశవ్ గారు, మీకు సుమన్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం.
సింధు జల వివాదం, సింధు జల ఒప్పందం అనేటువంటి అంశం, దానిపైన పాకిస్తాన్ చేస్తున్నటువంటి విమర్శలు ఏంటి? అసలు ఈ ఒప్పందం ఏంటి? ఇప్పుడు సడన్గా దీన్ని తెరపైకి కేంద్రం తీసుకురావడం వెనక ఏదైనా వ్యూహం ఉందా?
అంటే సింధు జల ఒప్పందం కేశవ్ గారు పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్లో అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారును అప్పుడు పాకిస్తాన్ లో జనరల్ గా ఉన్నటువంటి అయూబ్ ఖాన్ గారు ఇద్దరు కలిసి ఒక ఒప్పందం చేస్తున్నారు. ఎందుకు? ఇరు దేశాల మధ్య స్నేహపూరిత వాతావరణం కోసం, ఇరు దేశాల మధ్య పరస్పర సహకారం కోసం, గుడ్ will కోసం చేసుకున్న ఒప్పందం అది. ఆ ఒప్పందంలో భాగంగా సింధు వ్యాలీ, ఇండస్ వ్యాలీలో ఉన్నటువంటి ఆరు నదులు ఉన్నాయి. జీలం, సట్లెజ్, రావి, బియాస్, ఇలా ఆరు ఆరు నదులు ఉన్నాయి. ఈ ఆరు నదులు కేశవ్ గారు భారత భూభాగంలో నుంచే మొదలవుతున్నాయి, పుడుతున్నాయి. భారత భూభాగంలో మొదలై అలా వెళ్ళి అరేబియన్ సముద్రంలో పాకిస్తాన్ గుండా వెళ్ళి జాయిన్ అవుతుంది. సో మొదటి మన దేశం నుంచి వెళ్తుంది, మనకే హక్కు ఉంటుంది ఎక్కువ.
Okay
అయినప్పటికీ ఆ రోజు గుడ్ will కోసం కేవలం ఇరవై శాతమే మనం వాడుకుని ఎనభై శాతం వాళ్ళకి ఇచ్చేసే విధంగా, పాకిస్తాన్కి ఇచ్చేసే విధంగా స్నేహపూర్వకంగా చేసే పైపచ్చి ఇరవై శాతం కూడా మనం వాడుకోవట్లేదు దశాబ్ద కాలంగా. దాని మీద కట్టవలసినటువంటి చెక్ డ్యామ్లు కానీ వివిధ ప్రాజెక్ట్స్ కానీ కట్టకుండా ఆపేశారు, కట్టలేదు.
okay
ఆ ఇరవై శాతం కూడా ఉపయోగి ఉపయోగించుకునే కారణంగా జమ్మూ కాశ్మీర్ లోయలో వాళ్ళకి త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది జరుగుతుంది. అయినా సరే పాకిస్తాన్ కోసం వదిలేశారు.
okay
so ఈ ఈ ఈ యొక్క ట్రీటీని రద్దు చేయమని, నిలుపుదల చేయాలని చెప్పేసి పాకిస్తాన్ తో పంతొమ్మిది వందల అరవై ఐదులో యుద్ధం వచ్చినప్పుడు అదే అన్నారు, డెబ్బై ఒకటిలో వచ్చినప్పుడు అన్నారు, లేకపోతే కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడు అన్నారు. బట్ ఎప్పుడు ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చాక అనేక సందర్భాల్లో వారికి చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క ఒడంబడికని రివ్యూ చేసుకోవాలి, ఆ క్లాజ్ ఉంది, రివ్యూ చేసుకోవచ్చు.
okay
ఈ క్లాజుని రివ్యూ చేసుకోవాలని చెప్పేసి అంతర్జాతీయంగా కూడా ఆ ఒప్పందాలకి మధ్యవర్తిత్వం వహించిన వరల్డ్ బ్యాంక్ వాటికి కూడా భారతదేశం పిటిషన్ కూడా పెట్టుంది. దానికి ఒక న్యూట్రల్ సర్వేయర్ కూడా పెట్టారు. ఆ న్యూట్రల్ సర్వేయర్ నివేదిక ఇచ్చారు. యాక్చువల్గా రెండు వేల ఇరవైలో ఇరు దేశాలు ఈ అంశం మీద కూర్చొని మాట్లాడుకోవాల్సి ఉంది. అప్పుడు corona నేపథ్యంలో భారతదేశం ప్రపోజల్ ఏం పెట్టింది, వర్చువల్ గా జాయిన్ అవుదాం అని.
okay
పాకిస్తాన్ ఒప్పుకోలేదు, వర్చువల్ గా జాయిన్ అయినా మేము రామని చెప్పాను. అలాగా జరగాల్సిన సమావేశం కూడా అయిపోయింది. సో ఇప్పుడు పాకిస్తాన్ సుదీర్ఘంగా ఈ రకంగా ఉగ్రవాద చర్యలు వారి యొక్క భూభాగం నుంచి భారతదేశానికి పంపించి చంపుతున్నప్పుడు ఇంకా స్నేహపూరిత వాతావరణం ఏముంది?
okay
పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు స్నేహపూరిత వాతావరణం, మ్యూచువల్ కోఆపరేషన్, గుడ్ will కోసమేగా ఒప్పందం చేసుకుంది. ఆ స్నేహం లేనప్పుడు, శత్రుత్వం అవుతున్నప్పుడు, పంపుతున్నప్పుడు, ఆ ఉగ్రవాదులు పంపుతున్నప్పుడు, ట్రైన్ చేస్తూ క్యాంపులు పెట్టుకుంటున్నప్పుడు, పోషిస్తున్నప్పుడు మనం ఎందుకు వాళ్ళకి గుడ్ will eighty percent ఇవ్వాలి వాటర్?
ఓకే.
అక్కడ ఆపేస్తాం. రేపు ఇమీడియట్ గా వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఉండకపోవచ్చు, కాకపోతే ఒక ఆరు నెలల సంవత్సరంలో వాటర్ తగ్గిపోతాయి. మన డ్యామ్ లో ఆల్రెడీ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడతాం, ఇంకా వేగంగా కడతాం. ఆ కట్టే పరిస్థితుల్లో ఉంటే పాకిస్తాన్ ఆ జలాల మీదే ఎనభై శాతం వారి యొక్క వ్యవసాయం ఆధారపడి ఉంది. అలాగే అరవై డెబ్బై శాతం వారి యొక్క త్రాగునీటి మీద ఆధారపడి ఉంది ఆ యొక్క జలాల మీదే. రేపు అది ఆగిపోతాయి, సంవత్సరం రెండు సంవత్సరాల్లో తగ్గిపోతాయి. వచ్చిన దాంట్లో యాభై శాతం తగ్గిపోయినా సరే చాలు, అక్కడ ఎన్ఆర్ అయిపోదు.
కానీ అంతర్జాతీయ చట్టాలు ఉంటాయి కదా, అంతర్ అంతర్జాతీయ చట్టాలు ఉంటాయి కదా, న్యాయ వివాదాలు పరిష్కరించడానికి వాటికి ఏకపక్షంగా భారత్ ఈ నిర్ణయం తీసుకోవడానికి కానీ అమలు చేయడానికి కానీ అవకాశం ఉంటుందా?
ఎందుకంటే ఇప్పుడు నాకున్నటువంటి అవగాహన, నేను ఇంటర్మీడియట్ దానిలో అయితే అంతర్జాతీయ చట్టాలు లేదా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ వారికి వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడికి వెళ్తే ఆ యొక్క అంతర్ అంతర్జాతీయ ఒప్పందాలని మేము ఒప్పుకుంటాం అన్నట్టు మనం వియన్నాలో సంతకం పెట్టి ఉండాలి. మనం ఎప్పుడు వియన్నాలో అటువంటి సంతకాలు పెట్టలేదు, అదొక పాయింట్.
ఓకే.
రెండు, దానిలో క్లాజ్ కూడా ఉంది, మనం రివ్యూ చేసుకోవచ్చు అని. ఇంకోటి, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ నదీ జలాలు పుడుతుంది మన దగ్గరే, మన దేశంలో పుడుతున్నాయి.
ఓకే.
సో మొదటి హక్కు మనకే ఉంటది. సో ఇటువంటి కోర్టు కేసులు ఆల్రెడీ రష్యా మీద జరుగుతున్నాయి, అమెరికా మీద జరుగుతున్నాయి, తాగుతూ ఉంటాయి బంకలాగా. కోర్టు కేసు జరిగేలోపు పుణ్యకాలం గడిచిపోతే మనం కట్టేటాము, మనం కట్టేస్తాం, వాళ్ళు చేసేది కూడా ఏముండదు. సో అంతర్జాతీయ కోర్టుకి వెళ్ళొస్తే చూసుకుందాం, లీగల్ గా చూసుకో చూసుకోవచ్చు.
ఓకే.
కానీ ఈ ఈ లోపు జరగాల్సిన డ్యామేజ్ వాళ్ళు జరిగితే.
Right right thank you Ravikiran గారు విశ్లేషణ అందించినందుకు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.